మరిపెడ మండల పంచాయతీ ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి. అభ్యర్థుల ఎంపిక పూర్తయి ప్రచార పర్వంలో దూసుకుపోతున్నారు. మరిపెడ మండలం వీరారం బీఆర్ఎస్ అభ్యర్థి గుండె రామన్న బరిలో నిలిచారు. ఇటు కాంగ్రెస్ అభ్యర్థిగా బల్లె వెంకన్న పోటీలో నిలిచి సర్పంచ్ స్థానాన్ని కైవసం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. నాయకులు నాయకత్వంలో గ్రామాభివృద్ధి కోసం పనిచేస్తామని హామీ ఇస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి రామన్న ఊరిలో కోతులు బీభత్సం చేస్తున్నాయి, వాటిని అరకట్టేస్తా, ప్రజలకు సేవ చేస్తా అని వాగ్దానాలు చెప్పారు. అట్లనే ఎల్లంపేట గ్రామంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా అయినాల నాగమ్మ ఎల్లంపేట గ్రామ అభివృద్ధికి తోడ్పడతా, ప్రజలకు సేవ చేస్తా, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి అని ప్రచారంలో దూసుకుపోతున్నారు.
కాంగ్రెస్ అభ్యర్థిగా నేను నిలబడుతున్నాను. అందరూ ఓట్లేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపించండి. ఊళ్ళో ఏ పనులు కానీ చేపించడానికి సహకరిస్తాను.
టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా నేను గుండె రామన్న వీరారం మన పార్టీ సీనియర్ నాయకులు, ప్రజలు అందరూ కలిసి నాకు స్థానం కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా గ్రామ ప్రధాన సమస్యలు అంటే కోతుల బెడద. గత పూర్వం నుండి కోతులు రైతులకు పంట నష్టాలు అయి గ్రామ ఇంటింటి ఇంటి ఊళ్ళో కూడా కోతుల బెడద బాగుంది. దాన్ని నివారించడానికి మన గ్రామ పెద్దలు కూడా వాళ్ళ సలహా మేరకు వాటిని ఏ విధంగా ఇది చేయాలనేది దాన్ని సలహా చూసి దానికి చేయడానికి ముందుకు వస్తున్నాము. అదేవిధంగా ఊళ్ళో ఉన్న సమస్యల్ని వాటిని మన అందరి సహకారంతో తీసుకుని ఒక్కొక్కటి పరిష్కరించడానికి నా వంతుగా కృషి చేస్తాను.
రైట్. రైట్ సార్.
పేరు అయినాల నాగమ్మ, ఎల్లంపేట గ్రామ సర్పంచ్గా నన్ను ఎన్నుకుంటారు. అందరికీ నేను సహాయకరంగా, నేను కానీ నా పిల్లలు కుటుంబంతో సహా మేము సహాయం చేసేవారిగా ఉన్నామని అందరూ సంతోషంగా నన్ను ఊరు మొత్తం ఎన్నుకుంటారు. గ్రామ అభివృద్ధి కోసానికి ఎలా వేళలా మేము వారికి సహాయపడతాం. ఎవరైనా కానీ మేలు చేసేదిగానే ఉంటా కానీ నేను కీడు చేసేదానిగా ఉండను. అందరికీ నమస్కారం.